ఎస్, చూసేయండి ఒక్కసారి బౌల్లో ఏముందో, వేడి వేడి ఎగ్ కర్రీ. మరి ఇది నా స్టైల్లో నేను చేశాను. ఎలా చేశాను, ఏంటి దీని రెసిపీ, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియోలోకి వచ్చేయండి. హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన స్పెషల్ అండ్ సింపుల్ రెసిపీ ఏంటి అంటే ఎగ్గుతో ఒక డిఫరెంట్ రెసిపీ. నేను బేసికల్లీ ఇంట్లో ఎగ్స్ మాత్రమే ఉన్నప్పుడు, వెజిటేబుల్స్ ఏం లేకుండా ఉన్నప్పుడు నేను నా కోసం టేస్టీ టేస్టీగా నోటికి తినాలి అనిపించి నేను చేసుకునే రెసిపీ ఈరోజు మీతో షేర్ చేద్దామని మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? వచ్చేయండి. ఒక 2 పెద్ద ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి జస్ట్ ఇట్లా స్ట్రైట్గా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. అంటే నేను, సార్, అన్న ముగ్గురమే ఉన్నాము, అందుకని 3 ఎగ్సే. నార్మల్గా మీరు ఎంతమంది ఉంటే అంత, లేదంటే ఒక 2 ఎగ్స్ అయినా సరిపోతాయి అన్నమాట అడ్జస్ట్ అవ్వాలి అనుకుంటే. కొంచెం జీరా పౌడరు, కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు అండ్ యాజ్ యూజువల్ కారం, కొంచెం గరం మసాలా పౌడర్ సరిపోతుంది. మరి ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? చలో ఆన్ చేసేసుకొని పాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకి కొంచెం ఆయిల్, అంటే మన ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేయించుకోవాలి కదా, దానికోసమని కొంచెం ఆయిల్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో హ్యాపీగా చేసుకొని తినేయచ్చు. బ్యాచిలర్స్కి అయితే the best అన్నమాట ఇది. సో పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇది కొంచెం ఆయిల్లో వేయించుకుందాం. మిర్చి అయితే చక్కగా రోస్ట్ అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ తీసుకుందాం. ఏమండి, నా స్లాంగ్ అయితే ఇట్లానే ఉంటుంది. బేసికలీ నాతో స్ట్రైట్ అంటే డైరెక్ట్గా మాట్లాడే వాళ్ళకి కూడా నేను ఇలా మాట్లాడతా అని తెలుసు. నువ్వు చేసే వంట కంటే సోది ఎక్కువ అవుతుంది, అది ఎక్కువ అవుతుంది, ఇది ఎక్కువ అవుతుంది అని కామెంట్స్ పెడుతున్నారు. బేసిక్గా నేను ఇలానే ఉంటాను, ఇది నా నేచర్ అండి. మీ ఇష్టం ఇంకా మీరేమనుకుంటారో. ఇందులో కొంచెం పసుపు అండ్ కొంచెం ఉప్పు తీసుకుందాం, వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు. నేనైతే ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇందులోకి నేను కారం వేసుకున్నాను. జస్ట్ ఒక స్పూన్ కూడా కాదు, కొంచెం తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకని.
ఇందులోకి వాటర్ పోసేసా. ఇప్పుడు ఇలా పోస్తే సీరియస్గా నార్మల్గా ఎగ్ కర్రీ చేసినప్పుడు కొంచెమన్నా నీసు వాసన అనేది వస్తుంది కదా, ఇట్లా నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే సీరియస్లీ స్మెల్లే రాదు అసలు. ఎంత బాగుంటుందంటే కర్రీ, చాలా ఎంజాయ్ చేస్తారు. సో కొంచెం ఒక 2 మినిట్స్ అలా ఈ వాటర్ బాయిల్ అవ్వనిద్దాం. అంటే ఉడికి కుత కుత అని చెప్పేసి బబుల్స్ వస్తూ ఉంటాయి కదా, అప్పటి వరకు కొంచెం బాయిల్ చేసుకుందాం. వాటర్ రెడీయా? ఇందులోకి కొంచెం ఒక్క టీ స్పూన్ కూడా కాదు, సగం టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ కొట్టి వేసుకుందాం. ఒక 1 మినిట్ ఇలా క్యాప్ పెట్టేసుకొని బాయిల్ చేసుకుందాం. కర్రీ అయితే చూసారు కదా, ఇలా ఉందన్నమాట. ఫైనలీ కొంచెం గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను. ఒక్కసారి అలా కలిపేసుకొని, సో గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాం కదా. 2 మినిట్స్ అయితే అయిపోయింది. మన వేడి వేడి స్పెషల్ ఎగ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలా సింపుల్ గా ఇంట్లో చేసుకోవడం వల్ల మెయిన్ గా బ్యాచులర్స్ కి అయితే ఇంకా పండగే అన్నమాట. సో ఇదైతే నా స్పెషల్ రెసిపీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. అయితే మా వీడియోస్ ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. బాయ్.